హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో pm kisan payment సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. pm kisan డబ్బులు 19 విడత అంటే 19th installment payment release డేట్ను కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోదీ కార్యాలయం నుంచి వాళ్ళ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చాలా క్లారిటీ ఇచ్చారు. ఆ తేదీ అండ్ pm kisan beneficiary status ఎలా చెక్ చేసుకోవాలో ఆ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో pm kisan payment తేదీ ఖరారు చేశారు. ఈ ఫిబ్రవరి నెలలోనే pm kisan పడబోతున్నాయి. అంతకంటే ముందు కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకుని వాళ్ళు కాస్త అప్డేట్ చేయించుకోమని చెప్పి ప్రభుత్వం సలహా ఇచ్చింది. అయితే ఈకేవైసీ అప్డేట్ చేసుకోవడానికి మీ ఆధార్ కార్డ్, తర్వాత పాన్ కార్డ్, దాంతోపాటు మీ bank account number, land passbook number, xerox కాపీలు అండ్ లింక్ అప్ అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్. సో మీరు మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు, మీరు కూడా అప్డేట్ చేసుకోవచ్చు. లేని పక్షంలో మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే రైతు భరోసా సెంటర్స్ అక్కడిక్కడ ఉంటాయి కదా, రైతు వేదిక కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు ఉంటారు, వాళ్ళని విజిట్ చేయండి. ఆ pm kisan payment కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఈ పని మాత్రం కాస్త చేస్తే అయిపోతుంది. కావాలంటే pm kisan స్కీమ్ గురించి పర్టికులర్ డీటెయిల్స్ అంతా కూడా చాలా వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి pm kisan అనేది ఈ నెల అంటే 24న బీహార్ రాష్ట్రం నుంచి విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చాలా క్లారిటీగా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ అందించారండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.